శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు శేషతల్పంపై శయనించి ఉన్నప్పుడు ఆదిలక్ష్మి ఆయన పాదసేవ చేస్తోంది. వైకుంఠం అంతా ఓంకారనాదంతో నిండిపోయి ఉంది. ఆ సమయంలో త్రిలోక సంచారి అయిన నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ అక్కడికి చేరుకున్నాడు. నారదుడి ముఖంలో ఏదో తెలియని జిజ్ఞాస కనిపిస్తోంది. నారాయణుడు కళ్ళు తెరిచి, నారదా, నీ రాక వెనుక ఉన్న లోక కళ్యాణ ప్రశ్న ఏమిటి అని అడిగాడు. నారదుడు చేతులు జోడించి, స్వామి, లోకమాత లక్ష్మీదేవిని మనం పూజిస్తాం. కానీ భూలోకంలో ప్రతి స్త్రీని లక్ష్మి అని పిలుస్తారు. ఒక ఆడపిల్ల పుట్టితే మహాలక్ష్మి పుట్టిందంటారు. పెళ్ళై ఇంటికి వచ్చే కోడల్ని గృహలక్ష్మి అంటారు. అసలు స్త్రీకి అమ్మవారికి ఉన్న అభేద్యమైన బంధం ఏమిటి? స్త్రీలలో నీవు ఏ శక్తిని నిక్షిప్తం చేశావు తల్లి అని అడిగాడు. అప్పుడు అమ్మవారు చిరునవ్వు నవ్వి, నారదా, ఇది కేవలం పిలుపు కాదు, ఇదొక దైవిక రహస్యం. స్త్రీ తన జీవితంలో మూడు ప్రధాన రూపాలను తీసుకుంటుంది: కూతురు, సోదరి, భార్య. ఈ మూడు రూపాల్లో నేను ఎలా దాగి ఉన్నానో ఒక కథ ద్వారా చెప్తాను వినండి అంటూ కథను ప్రారంభించింది. పూర్వం కళింగ దేశంలో రత్నాకరుడు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను విద్యావంతుడే, కానీ దారిద్ర్యం అతన్ని వదలలేదు. అతనికి సంతానం లేదు. ప్రతిరోజు లక్ష్మీనారాయణలను భక్తితో పూజించేవాడు. ఒకనాడు అతని భార్య గర్భం దాల్చి ఒక పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ పాపకు పద్మ అని పేరు పెట్టారు. చిత్రం ఏమిటంటే పద్మ పుట్టిన క్షణం నుండి రత్నాకరుడి జీవితం మారిపోయింది. అప్పటి వరకు తిండికి గతిలేని ఆ ఇంట్లో ధనధాన్యాలు వచ్చిపడ్డాయి. పద్మ అడుగుపెట్టిన ప్రతి చోట శుభం జరగటం మొదలయ్యింది. నారద, చూశావా, కూతురు అంటే కేవలం వంశాకరం కాదు, ఆమె శుభలక్ష్మి. తండ్రి ఇంటికి ఆమె ఒక దేవదూతలా వస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పుట్టినప్పుడు తల్లిదండ్రులు సంతోషిస్తారో ఆ ఇంట్లో నేను స్వయంగా కొలువై ఉంటాను. ఆడపిల్ల నువ్వు ఆ ఇంటి వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది. కూతురు తండ్రికి ఇచ్చే గౌరవం, ఆమె చేసే ప్రార్థన తండ్రి ఆయుష్ను పెంచుతుంది. అందుకే ప్రతి కూతురు తన తండ్రి పాలిట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కాలక్రమేణా పద్మకు ఒక తమ్ముడు పుట్టాడు. పద్మ తన తమ్ముడిని ప్రాణం కంటే మిన్నగా చూసుకునేది. ఒకసారి ఆ రాజ్యంలో కరువు వచ్చింది. తమ్ముడు అనారోగ్యం పాలయ్యాడు. వైద్యానికి డబ్బు లేదు. అప్పుడు పద్మ తన చిన్ననాటి నుండి దాచుకున్న చిన్న చిన్న ఆభరణాలను, తాను నోములు నోచి సంపాదించుకున్న ఫలాలను తమ్ముడి కోసం ధారపోసింది.
కేవలం తన త్యాగంతోనే కాకుండా తన తమ్ముడికి మనోధైర్యాన్ని ఇచ్చింది. నువ్వు త్వరగా కోలుకుంటావు, మనం మళ్ళీ ఆడుకుందాం అని ఆమె మాటలు తమ్ముడిలో ప్రాణశక్తిని నింపాయి. నారద, సోదరి అనే రూపంలో నేను ధైర్యలక్ష్మిగా ఉంటాను. సోదరుడి విజయం వెనక సోదరి ప్రార్థన ఉంటుంది. అందుకే భూలోకంలో రక్షాబంధనం అనే పండుగకు అంత ప్రాముఖ్యత ఉంది. సోదరి కట్టే దారం కేవలం నూలుపోగు కాదు, అది సోదరుడి చుట్టూ నేను ఉంచే రక్షణ కవచం. ఏ సోదరుడు తన సోదరుని గౌరవించి ఆమె కళ్ళల్లో నీరు రాకుండా చూసుకుంటాడో అతనికి జీవితంలో ఓటమి అనేది ఉండదు. చూస్తుండగానే పద్మ పెరిగి పెద్దదయ్యింది. ఆమెకు సుగుణవంతుడైన విక్రముడితో వివాహం జరిగింది. విక్రముడి ఇల్లు అరాచకాలతో, గొడవలతో నిండి ఉంది. అక్కడ మనశ్శాంతి లేదు. పద్మ ఆ ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది. ఆమె రాకతో ఆ ఇంటిని ఎలా మార్చింది అనేది ఒక అద్భుతం. ఆమె ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేయటం, దీపారాధన చేయటం, అందరితో మృదువుగా మాట్లాడడం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఒకరిపై ఒకరు కోపంతో ఉన్న ఆ కుటుంబం సభ్యులు పద్మ చూపే ప్రేమకు కరిగిపోయారు. గృహమే కదా ఒక దేవాలయంగా మారింది. ఇక్కడే స్త్రీ గృహలక్ష్మిగా మారుతుంది. పుట్టిన ఇంటిని వదిలి అపరిచితమైన ఇంటిని తనదిగా చేసుకునే శక్తి కేవలం స్త్రీకి మాత్రమే ఉంది. భార్యగా ఆమె చేసే త్యాగం, ఓర్పు ఆ ఇంటిని నిలబడతాయి. భర్త సంపాదించే ధనం కేవలం కాగితం ముక్కలు, కానీ ఆ ధనాన్ని పవిత్రం చేసి దాంతో కుటుంబాన్ని పోషించేది భార్యే. భార్య పొదుపుగా ఉంటే అది ఆ ధనలక్ష్మి అంశ. భార్య అతిథులను ఆదరిస్తే అది ధాన్యలక్ష్మి అంశ. ఎలాగే పద్మ అత్తవారింట్లో అడుగుపెట్టిన తర్వాత ఆమెకు ఎదురైన పరిస్థితులు అంత సులభంగా లేవు. ఆమె భర్త విక్రముడు మంచివాడే కానీ పరిస్థితుల ప్రభావం వల్ల నిరాశలో ఉండేవాడు. ఆ ఇంట్లో నిరంతరం కలహాలు ఉండేవి. ఆ సమయంలో పద్మ తన ఓర్పుతో ఇంటిని ఎలా నిలబెట్టిందో లక్ష్మీదేవి నారదుడితో ఇలా అంది. ఏ ఇంట్లో అయితే స్త్రీ శాంతంగా ఉంటుందో అక్కడ నేను స్థిరంగా ఉంటాను. పద్మ తన అత్తవారింట్లో ఎదురైన అవమానాలను భరించింది. ఆమె ఎప్పుడూ ఎదురు సమాధానం చెప్పలేదు. ఎందుకంటే స్త్రీ వాక్కులో సరస్వతి, ఆమె చేతల్లో లక్ష్మి, ఆమె సహనంలో పార్వతి ఉంటారు. భార్య తన భర్తను గౌరవించినప్పుడు ఆ గౌరవం పురుషుడికి సమాజంలో విజయాన్ని అందిస్తుంది. స్త్రీ ఇచ్చే సలహా భర్తకు దిశానిర్దేశం చేస్తుంది. అందుకే ఆమెను అర్ధాంగి అంటారు. అర్ధాంగి అంటే శరీరంలో సగభాగం.
అలాగే ఒకరోజు పద్మ వంటగదిలో భోజనం తయారు చేస్తోంది. అప్పుడు ఒక ముసలి సాధువు ఆకలితో ఆ ఇంటి ముందు నిలబడ్డాడు. ఇంట్లో ఆహారం తక్కువగా ఉన్నప్పటికీ పద్మ తన వంతు ఆహారాన్ని అతనికి పెట్టింది. ఆ సాధువు సంతోషించి ఆమెను దీవించాడు. నారద, వంటగది అనేది ఒక ఇంటికి శక్తి కేంద్రం. స్త్రీ వంట చేసేటప్పుడు ఏ ఆలోచనలతో చేస్తుందో ఆ ప్రభావం ఆ కుటుంబం మీద ఉంటుంది. పద్మ భగవంతుని నామస్మరణ చేస్తూ వంట చేసేది. అందుకే ఆ తక్కువ ఆహారం కూడా అందరికీ సరిపోయింది. ఏ ఇంట్లో అయితే స్త్రీ ప్రేమతో వడ్డిస్తుందో అక్కడ నేను అన్నపూర్ణగా వెలుస్తాను. వంటగది శుభ్రంగా ఉంచి ఆకలితో ఉన్నవారికి పెట్టే స్త్రీ ఉన్న ఇంట్లో దారిద్ర్యం అనే మాట ఉండదు. ఇది గృహలక్ష్మికి ఉన్న అద్భుత శక్తి. అలాగే ఈ కథలో ఒక మలుపు వచ్చింది. విక్రముడి బంధువులు కొందరు పద్మను మాటలతో వేధించారు. ఆమె మనసు గాయపడి కళ్ళల్లో నీరు తిరిగింది. ఆ క్షణమే ఆ ఇంట్లో ఉన్న దీపం ఆరిపోయింది. ఇక్కడ విష్ణుమూర్తి కలగజేసుకొని ఇలా, నారద, స్త్రీ కన్నీరు కార్చిన చోట లక్ష్మి నిలబడదు. ఏ ఇంట్లో అయితే భార్యను లేదా కూతురుని ఏడిపిస్తారో ఆ ఇంటి పుణ్యఫలం అంతా హరించుకుపోతుంది. స్త్రీ ఏడ్చినప్పుడు వెలువడే నిట్టూర్పులు ఆ ఇంటి ఐశ్వర్యాన్ని కాల్చివేస్తాయి. స్త్రీని గౌరవించని పూజలు, వ్రతాలు ఫలితాన్ని ఇవ్వవు. ఇక పద్మ క్రమంగా తన నడవడికతో అత్తమామల మనసు గెలుచుకుంది. ఆమె అడుగుపెట్టిన ప్రతి చోట పవిత్రత నెలకొంది. లక్ష్మీదేవి ఇక్కడ ఒక గొప్ప రహస్యాన్ని చెప్పింది. స్త్రీ పాదాలకు ఒక ప్రత్యేక శక్తి ఉంది. ఉదయాన్నే ఇల్లు ఊడ్చి ముగ్గు వేసి పసుపు నీళ్లు చల్లే స్త్రీ పాదాల ముద్రలు ఉన్న ఆ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించలేవు. స్త్రీ తన పాదాలకు పారాణి పెట్టుకోవటం, కాలి మెట్టెలు ధరించటం వెనుక శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యాలు ఉన్నాయి. ఇవి ఆ ఇంటికి రక్షణ కవచాలు. ఒక తల్లిగా మారినప్పుడు ఆమె పాదాల కింద స్వర్గం ఉంటుంది. బిడ్డలకు సంస్కారం నేర్పే మొదటి గురువు ఆమె. ఇక ఎనిమిదవది, విక్రముడికి ఒకసారి ప్రాణాపాయం కలిగింది. అప్పుడు పద్మ తన మాంగళ్య బలంపై నమ్మకంతో దేవుడిని ప్రార్థించింది. ఆమె పాతివ్రత్యం ముందు యముడు కూడా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. భార్య చేసే ప్రార్థనలో ఎంత శక్తి ఉంటుందంటే అది భర్త మీద ఉన్న మృత్యువును కూడా తరిమి కొట్టగలదు. అందుకే స్త్రీని సౌభాగ్యవతి అంటారు. ఆమె తన కుటుంబం కోసం చేసే ప్రతి చిన్న త్యాగం, ప్రతి ఉపవాసం ఆ ఇంటికి శ్రీరామ రక్ష. లక్ష్మి అంటే కేవలం డబ్బు కాదు. లక్ష్మి అంటే సుమంగళీయత్వం. లక్ష్మి అంటే ఆయుష్. లక్ష్మి అంటే సంతానం.
కథ ముగిస్తూ లక్ష్మీదేవి నారదతో ఇలా అంది: లోకంలో ప్రతి స్త్రీ నా ప్రతిబింబమే. వారు ఈ రహస్యాలను గ్రహించి నడుచుకుంటే ప్రతి ఇల్లు వైకుంఠం అవుతుంది. పురుషులు తమ ఇంటి లక్ష్మిని గౌరవిస్తే వారికి నా అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు చేయనక్కర్లేదు. నారదుడు ఈ దివ్యజ్ఞానాన్ని పొంది భూలోకంలో ఈ సత్యాన్ని ప్రచారం చేయడానికి బయలుదేరాడు. మాకు ఈ వీడియో నచ్చినట్లు నారదుడు భూలోకానికి వెళ్తూ ఆశ్చర్యపోతూ ఒక క్వశ్చన్ అడిగాడు. తల్లి, ఒకే స్త్రీలో 8 రూపాలు ఎలా సాధ్యం? ఇది మానవ మాత్రులకు ఎలా అర్థమవుతుంది అని. లక్ష్మీదేవి చిరునవ్వుతో ఇలా వివరించింది. నారద, ప్రతి స్త్రీ తన జీవితకాలంలో నా అష్టస్వరూపాలను ప్రదర్శిస్తుంది. ఆదిలక్ష్మి అంటే తన పుట్టింటి గౌరవాన్ని కాపాడేటప్పుడు ఆమె ఆదిలక్ష్మిగా ఉంటుంది. ధనలక్ష్మి సంపాదించిన ధనాన్ని వృధా చేయకుండా ఇంటి అవసరాలకు పొదుపు చేసేటందుకు ఆమె ధనలక్ష్మి. ధాన్యలక్ష్మి వంటగదిని పరిశుభ్రంగా ఉంచి ఆకలి అన్నవారికి అన్నం పెట్టేటప్పుడు ఆమె ధాన్యలక్ష్మి. గజలక్ష్మి సమాజంలో తన కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటప్పుడు ఆమె గజలక్ష్మిగా మారుతుంది. సంతానలక్ష్మి తన బిడ్డలను ధర్మ మార్గంలో పెంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేటప్పుడు ఆమె సంతానలక్ష్మిగా ఉంటుంది. ధైర్యలక్ష్మి కష్టాలు వచ్చినప్పుడు భర్తకు, కుటుంబానికి కొండంత అండగా నిలిచేటప్పుడు ఆమె ధైర్యలక్ష్మి. విజయలక్ష్మి ఆ అపజయాల్లో ఉన్న భర్తను తన ప్రోత్సాహంతో విజేతగా మార్చేటప్పుడు ఆమె విజయలక్ష్మి. విద్యాలక్ష్మి ఇంటిని ఒక పాఠశాలగా మార్చి అందరికీ సంస్కారాన్ని నేర్పేటప్పుడు ఆమె విద్యాలక్ష్మి. ఈ 8 శక్తులు ప్రతి స్త్రీలో అంతర్లీనంగా ఉంటాయి. ఆమెను గౌరవించిన చోట ఈ 8 శక్తులు ఆ ఇంటిని కాపాడుతాయి. కథలో పద్మ తన జీవితం ద్వారా ప్రపంచానికి కొన్ని నియమాలను చాటి చెప్పింది. లక్ష్మీదేవి ఈ నియమాలను పాటించే ఇళ్లలో తాను శాశ్వతంగా నివసిస్తానని చెప్పింది. ఆ నియమాలు ఏమిటంటే, బ్రహ్మీ ముహూర్త జాగరణ. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి గడపను శుభ్రం చేసే స్త్రీ ఇంటికి మహాలక్ష్మిని ఆహ్వానిస్తుంది. రెండవది దీపారాధన. సాయంత్రం వేళ సంధ్యాదీపం వెలిగించి స్త్రీ ఆ ఇంట్లోని చీకట్లను పారద్రోలుతుంది. మూడవది మృదు స్వభావం. కఠినమైన మాటలు మాట్లాడకుండా శాంతంగా ఉండే స్త్రీ ఉన్న చోట కలహాలు ఉండవు. నాలుగవది శుభ్రత. తన శరీరాన్ని, వస్త్రాలను మరియు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం. ఐదవది గుమ్మం వద్ద ముగ్గు. ఇంటి ముందు ముగ్గు వేయటం అంటే దేవతలను ఆహ్వానించటం.
ఆరవది తులసి పూజ. ప్రతిరోజు తులసి కోట వద్ద దీపం పెట్టి నీరు పోసే స్త్రీకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఏడవది అతిథి సత్కారం. ఇంటికి వచ్చిన వారికి కనీసం మంచినీళ్ళైనా ఇచ్చి గౌరవించటం. ఎనిమిదవది నిందారోపణ చేయకపోవటం. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండటం. తొమ్మిదవది భర్త పట్ల భక్తి. భర్తను దైవ సమానంగా గౌరవించటం. పదవది దానగుణం. తన శక్తి మేరకు పేదలకు సహాయం చేయటం. ఈ 10 గుణాలను ఎవరైతే పాటిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పింది. నారదుడు మరొక ముఖ్యమైన ప్రశ్న అడిగాడు. తల్లి, మరి పురుషులు ఏమి చేయాలి? వారు నిన్ను ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని. శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానమిచ్చారు. నారద, పురుషుడు ఎంత గొప్ప యజ్ఞాలు చేసినా తన ఇంట్లోని స్త్రీని, తల్లిని, భార్యను, కూతురిని గౌరవించలేకపోతే ఆ పుణ్యం దక్కదు. ఏ పురుషుడు తన భార్యని కించపరుస్తాడో అతని సంపద హరించుకుపోతుంది. ఏ తండ్రి తన కూతురిని భారం అనుకుంటాడో అతని అదృష్టం నశిస్తుంది. ఏ సోదరుడు తన సోదరి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోడో అతని వంశాభివృద్ధి ఆగిపోతుంది. స్త్రీ సంతోషమే లక్ష్మీ ప్రసన్నం. స్త్రీని దేవతగా భావించి పూజించే పురుషుడికి నేను మరియు లక్ష్మి ఎప్పుడూ తోడుంటాము. ఈ విధంగా లక్ష్మీదేవి వివరించిన రహస్యాలను విని నారదుడు ధన్యుడయ్యాడు. భూలోకంలో రత్నాకరుడి కుమార్తె పద్మ జీవితం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఆమె తన సహనం ద్వారా ఒక సామాన్య ఇంటిని దైవిక నిలయంగా ఎలా మార్చింది. మిత్రులారా, ఈ కథ ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే లక్ష్మీదేవి ఎక్కడో విగ్రహ రూపంలో మాత్రమే లేదు. మన ఇంట్లో అమ్మగా మనల్ని లాలించే స్త్రీలో ఉంది, కూతురిగా మనల్ని నవ్వించే చిన్నారిలో ఉంది, భార్యగా మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునే ఇల్లాల్లో ఉంది. స్త్రీని గౌరవించుదాం, ఐశ్వర్యాన్ని పొందటం. స్త్రీని ప్రేమించండి, శాంతిని పొందండి. స్త్రీని పూజించండి, మోక్షాన్ని పొందండి. ఎప్పుడైతే ఒక మనిషి తన ఇంటి స్త్రీని గృహలక్ష్మిగా మనస్ఫూర్తిగా గుర్తిస్తాడో ఆ క్షణమే ఆ ఇల్లు వైకుంఠంగా మారుతుంది. ఇది సత్యం, ఇది దైవిక రహస్యం. మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, బంధువులతో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.